గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఈడీ అధికారులు ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేశారు. మధ్యాహ్నం నుంచి సోదాలు చేసిన ఈడీ అధికారులు సాయంత్రం అరెస్ట్ చేశారు కవితను. అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకువెళ్తూ వెళ్తూ బంజారాహిల్స్ పోలీసులకు మాజీ మంత్రి కేటీఆర్ మీద కంప్లైంట్ చేశారు. దీనికి కారణం ఏంటంటే అరెస్టు చేసే క్రమంలో నాటకీయ పరిణామాలు జరిగాయి. కేటీఆర్ మా మీద దౌర్జన్యంగా వ్యవహరించారు, మా విధులకు ఆటంకం కలిగించారు, ఆయన మీద చర్యలు తీసుకోవాలంటూ బంజారాహిల్స్ పిఎస్లో కంప్లైంట్ చేసి మరీ ఈడీ అధికారులు ఢిల్లీకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అసలేం జరిగింది? మన్ మాజీ మంత్రి కేటీఆర్ ఏం చేశారు ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసే క్రమంలో? ఒకసారి మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తా. చేసి ఇక్కడ వీడియో మనకుంది, ప్లే చేద్దాం.
How many of uh, Brijesh, please record.
हाँ हाँ करिए।
You are illegitimate.
ఇక్కడ చూస్తాము ED అధికారులకు అలాగే మాజీ మంత్రి కేటీఆర్కు మధ్య ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తుంది.
Illegitimate. How
పూర్తిగా అడ్డుకుంటున్నారు మాజీ మంత్రి కేటీఆర్. ఇక్కడ మనం చూడొచ్చు.
have they entered?
Yes, correct, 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 correct.
Ask these questions. अरे मतलब नहीं नहीं नहीं.
Madam says, Miss Bhanupriya Meena says, Record.
Door is open.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
We have not opened that door. We have not opened that door. We have not legal person.
And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in.
I that there are certain people illegal You know the procedure.
Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a
యాక్చువల్గా సోదాలు ముగిశాయి. సోదాలు ముగిసిన తర్వాత అరెస్ట్ వారెంట్ కూడా జారీ చేశారు. అయితే అరెస్ట్ వారెంట్ జారీ చేసిన తర్వాత కూడా ఫ్యామిలీ మెంబర్స్ రాకూడదా అని చెప్పి కేటీఆర్ గారు ప్రశ్నిస్తున్నారు. అయితే ఈడీ అధికారులు తాము ఉన్నంత వరకు కూడా ఎవరిని లోపలికి రానిచ్చేది లేదు, అరెస్ట్ చేసిన తర్వాత మేము అనుమతిస్తేనే ఎవరైనా లోపలికి రావాల్సిందని చెప్పి అక్కడ నుండి అధికారి చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది.
You're saying you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it.
You can just please have a look at look at how people are reacting.
You're in serious trouble. You're in serious trouble.
Due to You have the legal remedy always available.
I'm telling you, you have come here on a Friday.
We are telling these people to oppose.
Yeah అయితే లీగల్ ప్రొసీజర్ని సరిగ్గా ఫాలో కాలేదు, ఈ మీరు మీ పద్ధతి సరిగా లేదంటూ కేటీఆర్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో మేము అరెస్ట్ చేయమని చెప్పి గతంలో చెప్పారంట. అంటే సాక్షిగా ఉన్నప్పుడు మాత్రమే ఈడీ అధికారులు ఈ రకమైనటువంటి వాదన చేశారు. మీరు సాక్షిగా ఉన్నారు కాబట్టి మేము అరెస్ట్ చేయము, కానీ ఇప్పుడు నిందితురాలుగా మారారు. ఎమ్మెల్సీ కవిత గారు నిందితురాలుగా పేర్కొన్నారు కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేసే హక్కు మాకుంది, అది మీరు తెలుసుకోవాలంటూ ఈడీ అధికారులు వాగ్వాదానికి దిగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ మనం క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే తమ విధులకు ఆటంకం కలిగించడమే కాకుండా పూర్తిగా దౌర్జన్యం చేశారు, మా మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, ఎలా అరెస్ట్ చేశారంటూ మా మీద దగా దౌర్జన్యానికి ప్రయత్నం చేశారంటూ ఈడీ అధికారులు బంజారాహిల్స్ పిఎస్లో కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి ఒకసారి మనం పరిస్థితి గమనిస్తే గనక ఈడీ అధికారులు రావటం, సోదాలు చేయటం, మూడు గంటల పాటు సోదాలు చేసిన తర్వాత అనేక డాక్యుమెంట్స్ని పరిశీలించారు. దాంతోపాటు ఫోన్స్ను స్వాధీనం చేసుకున్నారు, ఫోన్లో ఏదైనా డేటాను పరిశీలించారు. అలాగే గతంలో ఉన్నటువంటి ఏదైతే క్వశ్చన్స్ కార్యాలయానికి పిలిచి అడిగారో వాటిని మళ్ళీ కంపేర్ చేసుకుంటూ మరికొన్ని ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తుంది. అలాగే గత పది సంవత్సరాల్లో ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా క్షుణ్ణంగా పరిశీలన జరిపారు. గతంలో చేసిన విచారణకు సంబంధించిన ఫలితాలను ముందు పెట్టి మరికొన్ని ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు నిందితురాలుగా ఈ కేసులో చేర్చారు కాబట్టి ఎమ్మెల్సీ కవితని పూర్తి ఆధారాలతో అరెస్ట్ చేశామని చెప్తున్నారు. దాంతోపాటు అరెస్టు చేసే ముందు ట్రాన్సిట్ వారెంట్ చూపించకుండా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటూ మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ ఈడీ అధికారుల మీద కొంత దురుసుగా ప్రవర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు ముందుగా నిబంధనలు తెలుసుకోండి, మేము ఆధారాలు చూపించిన తర్వాత అరెస్టు చేసే క్రమంలో మేము ఏదైతే ప్రొసీజర్ ఫాలో కావాలో అవి తప్పకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నాము. మీరు శుక్రవారం ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి కేటీఆర్ గారు మీరు ప్రశ్నిస్తున్నారు. శుక్రవారం చేయాలా, గురువారం చేయాలా, అవి మాకు మీరు చెప్పాల్సినటువంటి అవసరం లేదు, మా నిబంధనల ప్రకారం మేము నడుచుకుంటున్నామని చెప్పి ఈడీ అధికారులు చెప్తున్నారు. ఒక గలాట వాతావరణం, ఒక గందరగోళ వాతావరణం అయితే కనిపిస్తుంది. పూర్తిగా అధికారులను బెదిరించే కుట్రకు తెరలేపారు. పూర్తిగా అధికారులను బెదిరించే పనిగా పెట్టుకున్నట్టుగా ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంత గందరగోళం చేసినటువంటి కేటీఆర్ మీద కేసు బుక్ చేశారు ఈడీ అధికారులు. ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత కవిత గారిని ఆమె నివాసం నుంచి ఢిల్లీకి తీసుకెళ్తూ మార్గ మధ్యలో బంజారా హిల్స్ పిఎస్కు వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తోంది. కొంతమంది అధికారులు ఇట్లా కేటీఆర్ మా విధులకు ఆటంకం కలిగించడమే కాకుండా పూర్తిగా మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేశారు, మీరు దర్యాప్తు చేయండి, దర్యాప్తు చేసి ఆయన మీద చర్యలు తీసుకోవాల్సిందిగా పిఎస్లో కోరిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇక్కడ మనం క్లియర్గా ఒకటి అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు సంబంధించి ఇవాల్టికి ఇవాల్టికి ఇప్పటికిప్పుడు తీసుకున్నటువంటి డెసిషన్ కాదు. గతంలో రెండు సంవత్సరాలుగా దర్యాప్తు జరుగుతుంది. అనేక సార్లుగా నోటీసులు పంపించారు, కొన్నిసార్లు విచారణకు హాజరయ్యారు, ఒకసారి ఢిల్లీకి వచ్చారు. కానీ మరికొన్ని సందర్భాల్లో నోటీసులు ఇచ్చినా కానీ రియాక్ట్ కాని పరిస్థితి కనిపిస్తుంది. నాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి, ఇప్పుడు రాలేనని చెప్పారు. మరొకసారి సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, నేను రాలేనని చెప్పారు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నేను రాలేనని చెప్పారు. ఇలా గత కొన్ని దఫాలుగా ఎమ్మెల్సీ కవిత విచారణకు హాజరు కాకుండా తప్పించుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు నేరుగా మరిన్ని బలమైన ఆధారాలతో ఈడీ అధికారులు అరెస్ట్ చేయడానికి వచ్చారు. ఈడీ అధికారులు అరెస్ట్ చేసే క్రమంలో సాయంత్రం వరకు కూడా లో ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ని లోపలికి రాలేదు. తర్వాత సాయంత్రం తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మరికొంతమంది లోపలికి చొచ్చుకొచ్చే ప్రయత్నం చేశారు. మా దర్యాప్తు ఇంకా పూర్తిగా జరగకుండా, మా సోదాలు ఇంకా పూర్తి కాకుండా అరెస్టు చేసే ముందు మీరు ఎట్లా వస్తారు, మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారంటూ ఈడీ అధికారులు కొంత వాదనకు దిగినట్టుగా తెలుస్తుంది. అయితే కేటీఆర్ గారు వాళ్ళ విధుల్ని అడ్డుకున్నట్టుగా వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. దాంతోపాటు బెదిరిస్తున్నారని చెప్పి పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. మరి బంజారాహిల్స్ పిఎస్లో మాజీ మంత్రి కేటీఆర్ మీద కేసు నమోదైనటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇక తర్వాత పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఈడీ అధికారులకు సంబంధించి ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వ సంస్థల అధికారులకు సంబంధించి ఎవరైనా వ్యక్తి విధులకు ఆటంకం కలిగించినా, వాళ్ళకి ఇబ్బంది కలిగించినా, విధుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇట్లా ఇబ్బంది పెట్టినా ఎలాంటి చర్యలు ఉంటాయి, ఎలాంటి ప్రొసీజర్ ఉంటుంది, ఇక్కడ పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఢిల్లీకి వెళ్ళిపోయారు ఎమ్మెల్సీ కవిత. రేపు ఉదయం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. కవిత గారికి పరీక్షలు చేసిన అనంతరం జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తారని చెప్పి చర్చ జరుగుతుంది. ఒకవేళ జ్యుడిషియల్ రిమాండ్ ఇస్తే కనుక తీహార్ జైలుకే కవిత వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఓవరాల్గా అది మాజీ మంత్రి కేటీఆర్ మీద కేసు అయితే బుక్ అయింది. చూద్దాం నెక్స్ట్ ఎట్లా ఉంటుందో. Thank you very much.